మహిళలు గాజులు ఎందుకు వేసుకుంటారు? దీని వెనుక కారణాలు ఏంటో చూడండి. స్త్రీలు సాధారణంగా కమ్మలు, ఆభరణాలు, గాజులు ధరించి కనిపిస్తారు. చాలా మంది వీటిని అలంకరణ వస్తువులుగా భావిస్తారు. ముఖ్యంగా గాజులతో కొన్ని ఆచారాలు ముడిపడి ఉన్నాయని అతి తక్కువ మందికి తెలుసు. పెళ్లయ్యాక స్త్రీలు గాజులు తొడుక్కోవాలనేది భారతదేశంలో ఒక ఆచారంగా వస్తోంది. గాజులు, బ్యాంగిల్స్ సాధారణంగా మెటల్, గ్లాస్ లేదా ప్లాస్టిక్తో తయారవుతాయి. ఇవి వివిధ రంగులు, డిజైన్లలో వస్తాయి. గాజులు తొడుక్కోవడం వెనక ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఆన్లైన్ ప్లాట్ఫామ్ కోరా కోరా లో ఓ యూజర్ భారత స్త్రీలు గాజులు ఎందుకు వేసుకుంటారని ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు వివిధ కారణాలు చెబుతూ కొందరు యూజర్లు సమాధానాలు ఇచ్చారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. సైంటిఫిక్ రీజన్: పెళ్లైన ఆడవారు గాజులు ధరించడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. గాజులు శరీరంపై ఘర్షణను సృష్టించడం, మణికట్టుపై ఆక్యుప్రెషర్ పాయింట్లను ప్రేరేపించడం ద్వారా రక్త ప్రసరణ, హార్మోన్ల సమతుల్యతను మెరుగుపరుస్తాయని కొందరు కోరా యూజర్లు పేర్కొన్నారు. Bangles soothing sound, calming effect సృష్టించడం ద్వారా ఒత్తిడి, ఆందోళన తగ్గించగలవని కూడా ఇంకొందరు తెలిపారు. కొన్ని అధ్యయనాల ప్రకారం మెటల్ బ్యాంగిల్స్ ధరించడం వల్ల ఎముకల సాంద్రత, బలం పెరుగుతుంది. దీనివల్ల కీళ్ల నొప్పులు, బోలు ఎముకల వ్యాధి ముప్పు తగ్గుతుంది. కల్చరల్ రీజన్స్: గాజులు భారతదేశంలోని మహిళల మ్యారిటల్ స్టేటస్ను సూచిస్తాయి. అవి పెళ్లి ఆభరణాలలో భాగం. వరుడి కుటుంబం వధువుకు తరచుగా బహుమతులుగా ఇస్తారు. కొన్ని సంఘాలు వివాహిత స్త్రీ ధరించవలసిన గాజుల సంఖ్య, రంగు, రకానికి సంబంధించి నిర్దిష్ట నియమాలు, ఆచారాలను కలిగి ఉంటాయి. ఉదాహరణకు, కొన్ని ప్రాంతాలలో గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ ను శుభప్రదంగా పరిగణిస్తారు. పండుగలు, వేడుకల సమయంలో ధరిస్తారు. ఇతర ప్రాంతాలలో ఎరుపు రంగు గాజులు సంతానోత్పత్తి, శ్రేయస్సుతో సంబంధం కలిగి ఉంటాయని విశ్వసిస్తారు. గాజులు ధరించడం అనేది ఒకరి గుర్తింపు, వ్యక్తిత్వం, సౌందర్య ప్రాధాన్యతలను వ్యక్తీకరించే మార్గం. మతపరమైన ప్రాముఖ్యత: పెళ్లైన మగువలకు గాజులు ఆధ్యాత్మిక రక్షణ శక్తులను అందిస్తాయని మరికొందరు నమ్ముతారు. కొందరు వ్యక్తులు గాజులు పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయని, ప్రతికూల ప్రభావాలను దూరం చేస్తాయని అనుకుంటారు. గాజుల శబ్దం దుష్టశక్తులను అరికట్టగలదని, అదృష్టాన్ని తెస్తుందని కూడా భారతీయ ప్రజలు నమ్ముతారు. కొన్ని గ్రంథాలు, ఇతిహాసాలు కూడా ఆడవారికి బ్యాంగిల్స్ ఎంత ముఖ్యమో తెలుపుతున్నాయి. ఉదాహరణకు, హిందూ పురాణాలలో సంపద, శ్రేయస్సు దేవత అయిన లక్ష్మీ దేవతను గోల్డెన్ బ్యాంగిల్స్ ధరించినట్లు చిత్రీకరించారు. సిక్కు మతంలో దేవుని పట్ల భక్తి, నిబద్ధతను సూచించే వస్తువులలో గాజులు ఉన్నాయి. వివాహమైన తర్వాత భారతీయ మహిళలు ఎందుకు గాజులు ధరిస్తారు అనేదానికి ఇవి కొన్ని వివరణలు.
ఇవి ఖచ్చితమైన లేదా సార్వత్రిక సమాధానాలు కావు. వేర్వేరు వ్యక్తులు విభిన్న అభిప్రాయాలు, అనుభవాలను కలిగి ఉండవచ్చు. అంతిమంగా గాజులు వేసుకోవడం అనేది వ్యక్తిగత విషయం. మిత్రులారా, వీడియోను లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.